హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు చేసుకుని మూడు రకాల saggubiyyam vadiyalu చేసి చూపిస్తున్నానండి. చేసుకోవడం చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. ముఖ్యంగా ఎండ తగలని అపార్ట్మెంట్ వాసులకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. వీటినే మనము బయట జనరల్ స్టోర్స్లో కూడా కొనుక్కుంటామండి. కొనుక్కునే పని లేకుండా ఈజీగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఒక కప్పుతో కప్పు నిండా సగ్గుబియ్యం వేసుకుని నీళ్లు పోసుకుని ఒక రెండు సార్లు శుభ్రంగా కడగండి. కడిగిన సగ్గుబియ్యంలోకి ఒక అరకప్పు వరకు వాటర్ పోసుకుని మూత పెట్టేసి ఒక త్రీ అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. అదే మీరు ఒకవేళ పెద్ద సైజు సగ్గుబియ్యం తీసుకున్నట్లయితే కప్పు సగ్గుబియ్యానికి కప్పు వాటర్ పోసుకుని నానబెట్టుకోండి. మధ్య మధ్యలో మూత తీసుకుని నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుకోవడం వల్ల saggubiyyam అన్నీ కూడా వాటర్ని ఈక్వల్గా అబ్జర్వ్ చేసుకుని చాలా బాగా నానతాయండి. నానిపోయిన ఈ సగ్గుబియ్యాన్ని నేను త్రీ ఫ్లేవర్స్తో చూపిస్తున్నాను కాబట్టి మూడు బౌల్స్లోకి ఈక్వల్గా సపరేట్ చేసుకోండి. ఈ మూడు బౌల్స్లో కూడా ముందు రుచికి సరిపడా సాల్ట్ని వేసేసుకోండి. ఆ తర్వాత ఒక బౌల్లోకి రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా జీలకర్ర వేసుకోండి. మరొక బౌల్లోకి అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర మూడు మిక్సీ పట్టుకున్నది ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. saggubiyyam ఎప్పుడు కూడా కారం ఉప్పు ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోవద్దండి. మీరు తీసుకునే saggubiyyam క్వాంటిటీని బట్టి, మీరు తినే ఉప్పు కారం ఫ్లేవరింగ్ బట్టి చూసుకుని వేసుకోండి. నేను తీసుకునే saggubiyyam క్వాంటిటీకి అర టీ స్పూన్ అర టీ స్పూన్ చొప్పున అన్నీ వేసుకున్నాను. సాల్ట్ అయితే పావు టీ స్పూన్ వేసానండి, అంతకు మించి వేయలేదు. ఈ మూడు బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇడ్లీ పాత్రను పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఒక నిమిషం పాటు వేడెక్కనివ్వండి. ఈ లోపల ఇడ్లీ ప్లేట్స్కి నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మీరు vadiyalu తీసుకునేటప్పుడు అతుక్కోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇదే విధంగా ఇడ్లీ ప్లేట్లు అన్నిటికీ కూడా ఆయిల్ అప్లై చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మీరు రెడీ చేసుకుని పెట్టుకున్న saggubiyyam మిశ్రమాన్ని ఒక స్పూన్ స్పూన్ చొప్పున తీసుకుని నేను చూపిస్తున్న విధంగా మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా రౌండ్గా ఇలా saggubiyyam వడియాలకు మనం ఎలా చేసుకుంటామో అలా వడియం టైప్లో నీట్గా పరచుకోండి. ఇదే విధంగా అన్ని ప్లేట్స్ రెడీ చేసుకోండి. ఈ ప్లేట్స్ అన్నీ కూడా ఇడ్లీ స్టాండ్కి పెట్టేసుకుని ఈ స్టాండ్ని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోండి. మీడియం మంట మీద ఒక ఐదు ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మన saggubiyyam vadiyalu అయితే రెడీ అయిపోతాయండి. మూత తీసి చూపిస్తాను చూడండి, చక్కగా ఉడికిపోయినాయి. వీటిని బయటకు తీసేసుకుని నేను చూపిస్తున్న విధంగా చాలా స్లోగా ముందుగా ఎడ్జెస్ నుంచి తీసుకుంటూ ఈజీగా తీసుకోండి. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఈ లోపల మీరు ఏదైనా ఒక పల్చటి క్లాత్ని తడిపి తడనేది లేకుండా గట్టిగా పిండేసి ఫ్యాన్ గాలికి పరుచుకుని పెట్టుకోండి. ఆ క్లాత్ పైన మీరు రెడీ చేసుకుని పెట్టుకున్నటువంటి వడియాల్ని నేను చూపిస్తున్న విధంగా చక్కగా పరుచుకోండి.
ఇలా అన్ని vadiyalu కూడా చేసేసుకుని క్లాత్ పైన ఆరబెట్టుకోండి. ఫ్యాన్ గాలికి అయితే టూ డేస్ టైం పడుతుందండి vadiyalu ఎండడానికి. అదే సన్లైట్కి అయితే వన్ డే తీసుకుంటుంది ఆరడానికి. మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే అలా చేసుకోండి. ఒకవైపున ఆరిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ ఆరబెట్టుకోండి. చాలా తొందరగా ఆరిపోతాయి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదండి. వన్ వన్ అండ్ హాఫ్ డేలో మీకు saggubiyyam vadiyalu అయితే చక్కగా రెడీ అయిపోతాయి. ఇదే కాదు, పెద్ద సైజ్ సగ్గుబియ్యంతో కూడా డైరెక్ట్గా ఉడికించి ఎలా చేసుకోవాలో విత్ కొలతలతో ఇంతకు ముందే వీడియో చేస్తున్నామండి. ఆ వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి చెక్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా నేను చూపించిన విధంగా మరొక వైపుకి టర్న్ చేసుకుని చక్కగా ఆరబెట్టుకోండి. మనకి అడుగు భాగాన చెమ్మ అనేది ఉంటుందండి, అటు ఇటు తిప్పుకుంటూ ఆరబెట్టుకోండి. ఫైనల్గా saggubiyyam vadiyalu అయితే రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. వీటిని ఫ్రై చేసి చూపిస్తాను రండి. చేసుకోవడం చాలా సింపుల్ అండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ vadiyalu పప్పు సాంబార్ రసంలోకి సైడ్ డిష్ కింద సూపర్గా ఉంటాయి. ఆయిల్ కూడా చాలా తక్కువ అబ్జర్వ్ చేస్తుందండి. మరి మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చూడాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, సెలెక్ట్ చేసుకుని ఆల్ అని ఎంచుకోండి. నేను ఏదైనా కొత్త వీడియో పోస్ట్ చేస్తే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.